ఈ బండ గృహలోన వెలిసిన దేవుడిగా, లోకాలకు తండ్రిగా, దుష్ట శక్తులకు అతీతుడిగా, దైత్యాంత సంహారుడిగా, లోక రక్షకుడిగా, జగదేక వీరుడిగా, ముదగాల ఎన్ని తీసి పక్కా పెట్టి రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, మళ్ళా నేనెట్లన్నాను అదే పునది మొత్తం నాకు అదే రూపాలతో వైకుంఠ నివాసుడిగా వచ్చిన భక్తులకు నిండు దర్శనాన్ని నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, నా రూపం చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఉగ్ర నరసింహుడిగా పూజలు అందుకుంటా.
మేడం కొంచెం వాళ్ళ గాన ఎంత గాన రావాలి.
రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగత రక్షకుడిగా, ఉగ్ర నరసింహుడిగా, బాలానృసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, లోకరక్షకుడనయ్యి, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి, ఉగ్రస్తంభమందు ఉద్భవించిన నాథుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచులక్ష్మీనాథుడనయ్యి, వైకుంఠ నివాసుడనయ్యి, దొల్లగొట్ట బండసరికే బాలా నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకాలకు తండ్రిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, ఈ బండ గృహలోన వెలిసినట్టి దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగుట్ట గృహ నివాసుడిగా, ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా, జగదేక వీరుడిగా, 14 భువనాల అధిపతిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీ సమేతుడిగా, 12 శిరసుల కింద వెలిసినట్టి దేవుడిగా, ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, జగన్మోహిని అవతారుడిగా, రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహిని అవతారుడను, ఉగ్రానృసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకాలకు తండ్రినయ్యి, తులసి దళాలతో తులతూగే ఉగ్రానృసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఎవరినడిగి అన్ని మోసిర్రు ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ఉగ్రలక్ష్మీ నారసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోక రక్షకుడిగా, జగదేక వీరుడిగా, నే మొదట్లో చెప్పిన నా గర్భగుల్లో కోనేరు వస్తదని సమయం ఉందిగా, ఇంకా ఎందుకెవరిని అడిగి మోసిర్రు? రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్రహానృసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, ప్రహ్లాద వరదుడను, హిరణ్య సంహారుడను, ఉగ్రహానృసింహుడను, దాన్ని మొదగాల తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి
స్వామి స్వామి స్వామి.
రాజ్యలక్ష్మీ సమేతుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్రహ నృసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను,
స్నానాలు
స్వామి,
ఇప్పుడు మన ఊర్లో నీరు అనేది ఉండదంట. ఇప్పుడు అది తీస్తేనే మంచి జరుగుతుంది. లేకపోతే ఎక్కడైనా బోర్లు కానీ బావాలని కానీ మన ఊర్లో ఒక్క నీరు ఉండదంట. అది
స్వామి ఇంత ముందు అది పెట్టినాయిగా స్వామి. అయ్యి స్వామి అయ్యే ఇంత
చెప్పాలా స్వామి, అనుమానం చెప్పాలా స్వామి?
అఖిలాండకోటి నేలేటి
ముందు ఎప్పుడు పెట్టినాయి స్వామి.
ఏనండి స్వామి?
బ్రహ్మాండ రక్షకుడను, సర్వ జగత నేలేటి ఉగ్రహ నృసింహుడను, నాకు తెలియనిదా ఉగ్ర నరసింహుడను, ప్రహ్లాద వరదుడను, హిరణ్య సంహారుడను, రాజ్యలక్ష్మీలోనుడను.
స్వామి
అది పెట్టింది నా కింద, నా గర్భగుళ్ళ మొత్తం కాదుగా ఉగ్రహ నృసింహుడిగా. ఇప్పుడు మొత్తం మొత్తనంటే నేను ఒప్పుకోను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, ఉగ్రహ నృసింహుడను, వైకుంఠ నివాసుడను. అది మీరెందుకు పోసిర్రు? నీళ్ళు ఇబ్బంది అవుతున్నాయనేగా ఉగ్ర నరసింహుడిగా మొత్తం అదంతా బురద అవుతుందని దాన్ని మొత్తం అలికిర్రు. దానికి నేనేమన్నా మొత్తం నా నరసింహుడిగా వైకుంఠ నివాసుడిగా.
అది పెట్టి ఒక నెల అయింది స్వామి బొక్క, ఇంత ముందు లేదు. ఒక నెల అయితుంటే ఎలకలు వస్తుండాలి.
లేదు లేదు, ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను. అవసరమైతే తవ్విన అన్ని చూసుకోర్రే. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, అందులో ఉంటది. నేను చెప్పటం కాదు, మీకు చెప్పినా మీరు అర్థం చేసుకోరు. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, ఉగ్రహానృసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా. మందబుద్ధి ఎక్కువైతుంది అందరికీ, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి సమేతుడను, ఉగ్ర నరసింహుడను. స్వామి ఎన్నాళ్ళ నుంచో అందరి భరతం పడతాను అంటున్నారు, ఇంకేది చేయలే మీరు అంటున్నారు. సమయం ఉంటదిగా, నేను చూసుకుంటాగా. ఒక్క రోజులో కావాలంటే కాదు, నేను చూసుకుంటా అన్నిటికీ. ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీనాథుడను. ముదగాల దీపించండి. ఉగ్ర నరసింహుడిగా, వైకుంఠ నివాసుడిగా, లోకరక్షకుడిగా పూజలు అందుకుంటున్నా.
మూతలేసి తీయమంటుండు. ఆ మూతలేసిన వరకు స్వామి తీయాల్సింది. ఇప్పుడు అందులో నుంచి కోనేరు వస్తుందట.
చేద్దాం, చేపిద్దాం.
నా గర్భగుడి నుంచి కోనేరు.
మీరెట్టన్నా కూడా అవి తీయాల్సిందే. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ
ఇక్కడ అనుమానం ఉంటే అడుగురు చెప్తే.
ఆ మాల వేసిన వరకు తీసేద్దాం.
సమేతుడను. మీరు
నేనే పెట్టినాయి.
ఏది శుక్రవారం శనివారం ఒక 5 మంది అది వంకర పోయింది.
ఎవరు ఎవరు కొట్టరమ్మా, మీరు ఎవరు కొట్టకో. పూలు పూలు ఏమండి ఏమండి పూలు వేయండి.
పంపించాలా మీరు? పంపిరి పంపిరి
నడవమ్మా,
పోతే మీకు ఏదైనా అడగటానికి అవకాశం ఉంటుంది. ఏనే ఉంటే మీరు ఏం అడుగుతారు? స్వామి ఏం చెప్తాడు మీకు? గుళ్ళ నుంచి స్వామి పూజ చేసుకొని బయటికి వెళ్ళిపోతాడు, ఉంటుందా?
ఆగమ్మా, అది బయటికి వెళ్ళిన తర్వాత
ముందు వాళ్ళు బయట వస్తుంది. బయట వస్తుంది, పంపారు.
ఉండాలి జనం బయటికి
రావాలి.
అమ్మా, మీరు ఎందుకు బయటికి
గోవిందా గోవిందా గోవిందా.
కనుంటాడు బయటికి.
స్వామి
ఆగాగు, మీరు ఆగండి. వెళ్తే మళ్ళీ అడిగితే ఉంటుంది. ఆగండి, బయటికి వెళ్తే
బొట్టు పెట్టండి సార్. ఇంకెవరైనా బొట్టు పెట్టుకున్నారు దోశ
స్వామి
ముందుకు రండి.
దేవుడి కాడికి పోతే ఆడ పెడతాడు.
ఆగా ఒక్క నిమిషం స్వామి బయటికి వెళ్తే దర్శనం చేసుకుని టకటక వెళ్ళిపోతాం.
స్వామి సన్నిధానంలో చూడొచ్చు, భక్తులు కూడా విపరీతంగా స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. సమయం ముఖ్యంగా చూస్తే 9 గంటలే అవుతుంది. 9 గంటల ప్రాంతం కూడా వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు.
ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు.
అదే
పాయింట్కి.
ఆగమ్మా, కొట్టుకుంది ఇప్పుడైనా ఒక్కనన్నా మొక్కనయ్యవా? అదే.
ఆ,
నేను తీస్తానన్నా. నువ్వు అమ్మ, నా తెలియదు. నేను చేస్తాను.